మీరన్నట్టు బ్రహ్మచర్యంకి ప్రస్తుతం సొసైటీలో ఉన్న ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్క జీవి కూడా సపోర్ట్ చేసి, మీరన్నట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మకుమారీలుగాను బ్రహ్మ కుమారులుగాను మారితే అసలు జీవి మనుగడ ఎక్కడుంటుంది ఇంకా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. కానీ ఏది కూడా అందరూ చెయ్యరు కదండి. సిగరెట్ తాగుతారు, దాని మీద రాసి ఉంది కదండి, తాగితే బొమ్మ కూడా వేసి ఉంది, నువ్వు తాగావు అంటే కనుక.
అంటే ఇప్పుడు జనరల్గా బ్రహ్మకుమారి యొక్క ఎజెండా అదే అంటారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఈ సంస్థలోకి తీసుకురావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్గంలో వెళ్ళాలి అనేదే మీ ఎజెండా అన్నట్టుగా ఇప్పుడు చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా.
లేదు,
మరి అందరూ వెళ్తే మరి ఏంటి అసలు పరిస్థితి?
అందరూ వెళ్తారు అంటే అది నిజంగానే అప్పుడు స్వర్గం అయిపోద్దండి. అది అంత త్వరగా అయ్యేది లేదు, అంత త్వరగా అందరూ రారు. ఎందుకంటే ఈ సంస్థలో సంవత్సరాల కొలది రోజు వస్తున్న వాళ్ళే ఇప్పటికీ బ్రహ్మచర్యాన్ని అనుసరించట్లే.
మరి
10 సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు. మేము మా యొక్క సమర్పిత జీవితములో, మా సాధనలో బ్రహ్మచర్యం యొక్క మహత్వాన్ని మేము చెప్తున్నాం. అంతేకాక సమాజంలో బ్రహ్మచర్యం యొక్క నియమం పైన కొంత శ్రద్ధ వహించండి, కొంత వయసు యొక్క లిమిట్ పెట్టుకోండి. 80 దాటాక కూడా అదే యాతన, 6-7 సంవత్సరాల పిల్లల నుంచి కూడా అదే యాచన. ఇది పద్ధతి కాదు కదా. దీనికంటూ కొద్దిగా ఒక సంయమనం పెట్టండి, ఒక కంట్రోలింగ్ పెట్టుకోండి, ఒక డిసిప్లిన్ లైఫ్లో ఉండండి. మా లైఫ్లో మేము పాటిస్తున్నాం 100%, మీ అందరి లైఫ్లో మేము అది చెప్పటం లేదు. కానీ ఒక డిసిప్లిన్ ఎక్కడుంది? డిసిప్లిన్ని మేము ప్రోత్సహిస్తున్నాం. మాలాగా అందరూ అయిపోవాలి అంటే అది జరగని పని, అది జరగదు కూడా.
ఓకే.
కాబట్టి నిజంగానే అది జరిగే పని అయితే అండి, 88 సంవత్సరాల నుంచి ఉందండి ఆర్గనైజేషన్. మొత్తం వరల్డ్ వైడ్గా మా వాళ్ళని చూసుకున్నా, విశ్వంలో ఉన్న బ్రహ్మచర్య సాధన చేస్తున్న ఋషులు మునులు స్వాములను చూసుకున్నా 40 నుంచి 50 లక్షలు ఉన్నారండి బ్రహ్మచర్యాన్ని అనుసరిస్తున్న వాళ్ళు వరల్డ్ వైడ్, విశ్వవ్యాప్తంగా. ఇన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్తున్నాము. సో ఇది అంత సులువైన విషయం కాదు. మా అందరి రిక్వెస్ట్ ఏంటి అంటే, విద్యా జీవితంలో కంట్రోల్ your organs, మీ కర్మేంద్రియాల్ని కంట్రోల్ పెట్టుకో. సో ఎప్పటి వరకు అయితే వివాహం కాదో అప్పటి వరకు ఆగు. కానీ ఈ రోజుల్లో కోర్టే ఓపెన్గా ఒప్పేసింది, లివింగ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, ఎన్ని రిలేషన్స్ మారిపోతున్నాయి, యువత ఎటు వెళ్తుంది. ప్రేమ అంటే కామం తప్ప ప్రేమకి ఇంకొక అర్థమే తెలియటం లేదా ఈ రోజుల్లో యువతకి. పాడైపోతున్న యువతని బాగు చేయడానికి మేము ఒకటే నేర్పిస్తున్నాం, నీ కర్మేంద్రియాలు కంట్రోల్ పెట్టుకో విద్యా జీవితం కానీ, గృహస్థ జీవితంలోకి వచ్చాక అది దాని గురించి నువ్వు ఆలోచించు.
ఇప్పుడు మీరు ఎలా అయితే యువత మీద ఫోకస్ చేస్తున్నారో, ఏంటి విద్యా జీవితంలో ఈ కామ కోరికలకు కాస్త దూరంగా ఉండండి, focus on your career, focus on your goals అని మీరు స్పష్టంగా చెప్తున్నారు.
అవునండి.
ఇదే బ్రహ్మకుమారుల గురించి మరో అంశం కూడా వినిపిస్తుంది, ఎట్ the same time అదే యువతకి సంబంధించి.
యువతని వీళ్ళ సంస్థలోకి లాగడమే వీళ్ళ ఎజెండా. ఫస్ట్ పాయింట్, వీళ్ళ టార్గెటే యువత. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే యువతని ఎవరైతే ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక హిప్నటిజం చేయటం, ఈ మెడిటేషన్లు, ఈ యోగాలు, ఈ ఏదైతే సంథింగ్ ఉంటాయో వీటన్నిటిలోకి కంప్లీట్గా వాళ్ళని లాగటం. ఆఫ్టర్ that ఏదో దీని వెనకాల చీకట్లో చాలా జరుగుతున్నాయి అనేది కూడా మరో సైడ్ నుంచి వినిపిస్తుంది. మరి దీనికి మీరు ఏమంటారు?
ఇప్పుడు చూడండి, పాడవుతుంది యువత కాబట్టి మొక్కై వంగంది మానై వంగదు.
అవును.
పాడైపోయిన యువత కోసం మా అందరికీ చింత ఉంది, వాళ్ళని ఎలా బాగు చేయాలని. కానీ మేము చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పటి స్కూల్స్, కాలేజెస్కి కూడా మేము వెళ్తున్నాం. అక్కడ వెళ్ళి కూడా పిల్లలకి స్కూల్ లెవెల్ నుంచే మేము ఇక్కడ యొక్క మెడిటేషన్ విధానాలు కానీ, ఇంట్లో తల్లిదండ్రుల గౌరవం ఇవ్వాలి కానీ, వాళ్ళ జీవితంలో కాన్సన్ట్రేషన్ లెవెల్ పెంచుకోవాలి కానీ, ఈ యూట్యూబ్ కానీ ఈ మొబైల్స్ కానీ దూరం ఉండడం, ఇలాంటి మంచి మంచి విషయాలు చిన్నప్పటి నుంచి కూడా మేము చెప్తున్నాం. యువత పాడైందని మాకు చింత ఎక్కువ ఉంది. పాయింట్ 1. పాయింట్ 2, యువతను మేము ఆకర్షితం చేయట్లేదు. యువతనే ఇప్పుడు ఒక రకంగా కొంత యువత బాగా వెక్స్ అయిపోయింది. ఎందుకంటే చదవాల్సిన సమయంలో ఫోకస్ చేయక జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొని లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, ఉద్యోగంలో టెన్షన్సే కావచ్చు, యువతనే కదా ఇదంతా కూడా ఉంది. తర్వాత వివాహిత జీవితంలో, యువత వివాహిత జీవితంలో కూడా ఉన్నారు. రిలేషన్స్ మధ్య అండర్స్టాండింగ్ లేదు, ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఈగో హర్టింగ్స్ చాలా పెరిగిపోయాయి ఇద్దరి మధ్యన. సో ఈ ఈగో క్లాషెస్ పెరుగుతూ ఉన్నాయి, డైవర్స్ కేసెస్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సో తెలియని ఒక ఆత్మన్యూనతా భావమే కావచ్చు, అగ్రెషన్సే కావచ్చు, డ్రగ్స్ అయితే చెప్పకండి ఇంకా. సో ఇదంతా పాడవుతుంది కాబట్టి వాళ్ళలో చైతన్యం తీసుకురావడానికి, వాళ్ళని కొంత బాగు చేసి వాళ్ళ కుటుంబ జీవితమే కావచ్చు, తల్లిదండ్రులతో బాగుండడం కోసమే కావచ్చు, వ్యసనాల నుంచి దూరం చేయడం కోసం మా పాటలు మేము మా వైపు నుంచి పూర్తి ప్రయత్నం చేస్తున్నాం.
మీరు ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు కదా, వాళ్ళని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా, కంప్లీట్గా వాళ్ళని బ్రహ్మ కుమారీలుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా?
ఎస్. లేదండి, అలా చేసే పని అయితే 88 సంవత్సరాల నుంచి సంస్థ ఉంది. ఒకవేళ అలాగ మాలాగే తయారైపోతే ఇప్పుడు మా దగ్గర ఎన్ని లక్షల మంది ఉండాలండి? మేము కేవలం బ్రహ్మకుమారి సంస్థలో సమర్పితమైన వాళ్ళము. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ 30,000 మాత్రమే ఉన్నాం.
ఓకే.
88 ఇయర్స్ నుంచి ఉన్న యువతనంతా లాక్కుంటూ మేము వచ్చేస్తే, మీరు అన్నట్టుగా హిప్నోథెరపీ చేస్తే కనుక ఇప్పటికల్లా కేవలం యువతే ఏంటి, మీరు కూడా ఇప్పుడు హిప్నోథెరపీలోకి వచ్చేటువంటి వాళ్ళు.
ఓకే.
మాకు ఈ ఇంటర్వ్యూలు కూడా అవసరమే లేకుంటుండే, ఈ దుష్ప్రచారాలు కూడా అవసరమే లేకుండే. ఒకవేళ మేము అదే పని చేసే పని అయితే కనుక అందరి చేసేవాళ్ళం కదండి. హిప్నోథెరపీ చేసే పని అయితే కనుక కొద్దిమంది మాకెందుకు టార్గెట్ అండి?
ఓకే.
అదే శక్తి మా దగ్గర ఉంటే కనుక. లేదు, అటువంటిది లేదు.